ముస్లిం సోదరులు రంజాన్ మాసంను ఒక పవిత్ర మాసంగా భావిస్తారని, మసీదుల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని సామాజిక కార్యకర్త సుబ్బాల దినకర్ అన్నారు. అన్నమయ్య జిల్లా కలికిరి పెద్ద మసీదు నిర్వహణకు అండే కురవపల్లికి చెందిన సుబ్బాల దినకర్ తన వంతు సహాయంగా కొంత నగదు విరాళంగా అందజేశారు. కలికిరి పంచాయతీ పరిధిలో గల అన్ని మసీదుల అభివృద్ధి కోసం నగదు సహాయం చేస్తానని తెలిపారు. ఈ అవకాశం ఇచ్చిన మసీదు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రహంతుల్లా, టీడీపీ మండల ప్రెసిడెంట్ నిజాం, మైనారిటీ నాయకులు చిన్న, అస్లాం, ఖాదర్వలి, షహీర్, సబరి తదితరులు పాల్గొన్నారు.